veladi kottapalem గ్రామాన్ని chandarlapadu మండలం, ఎన్టీఆర్ జిల్లా. అయితే స్కూల్ బజార్ ఎదురుగా ఈ బజార్న పైపులు వేశారులే కానీ వాటర్ అయితే రావటం లేదు. ఒక పక్క డయేరియా, ఒక పక్క జలుబులు, జ్వరాలు అన్నీ ఉన్నాయి. ఈ వర్షపు నీళ్ళు పట్టుకొని ముసలోళ్ళు వేడి చేసుకొని తాగటం అంటే ఎంత మట్టికి సబబు? సచివాలయం దగ్గరగా పోయి ఏంటంటే పరిస్థితి అంటే మాకు సంబంధం లేదు అంటున్నారు. కాంట్రాక్టర్ మీద చెబుతారు. ఆ కాంట్రాక్టర్ ఎవరు అసలు? ఆ కాంట్రాక్టర్ మాకు తెలుసా? మరి గ్రామ పెద్దలు ఏమయ్యారు? సచివాలయ సిబ్బంది ఏమైంది? ఎమ్మెల్యే గారికి అసలు ఈ విషయం తెలుసా తెలియదా? ఎమ్మెల్యే గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, త్వరగా ఈ ప్రాబ్లంను సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మేము నీళ్ళు తెచ్చుకోవడానికి వల్లలేదు అయ్యా, మేము ముసలి వాళ్ళం, తేలేకపోయాము, ఇంట్లోనే ఉంటున్నానయ్యా. ఎవరు లేరు తెచ్చేవాళ్ళు చేసేవాళ్ళు బాబు, ఎవరు మాట్లాడటలేదు, పెద్ద మనుషులు కూడా చెప్పట్లేదు అని చేస్తున్నారండి. ఇది
veladi kottapalem తాగునీరు రావటం లేదండి మాకు. అధికారులకు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మేమంతా మోకాళ్ళ నొప్పుల వాళ్ళం, ముసలోళ్ళం, మంచినీళ్ళు తెచ్చుకునే ఇది లేదు మాకు. ఇక్కడ ఉన్న పంపుని పీకేశారు. 10 ఏళ్ళ వాళ్ళకి ఉపయోగపడే పంపుని పీకేసి మేము పంపులు వేస్తాం అని వేసి సంవత్సరంగా వచ్చింది, ఇంతవరకు నీళ్ళు ఇవ్వలేదు మాకు. మా కోసం ఆలకిచ్చేవాళ్ళు లేరు. అధికారులకు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మీరు మాకు సహాయం చేయాలి తప్పకుండా.
మాది హెల్తీ kottapalem. మా మంచినీళ్ళు 3 నెలలు 6 నెలలు అవుతుంది వేసి, ఇంత మరీ సుక్క నీళ్ళు రావట్లా. పట్టించుకునేవాడు ఒక్కడు లేడు. ఊళ్ళో నాయకులు పైన చూస్తున్నారు అడిగితే. మా పరిస్థితి ఏంటి? వచ్చే నీళ్ళు ఆగిపోయిన 3 రోజులు వచ్చి 4 పైపు గొట్టవాడు దిగితే మాకు ఆ బజార్కే కానీ ఈ బజార్కే అయినా ఏది మా పరిస్థితి?
ముసలోళ్ళు ఏమైపోతారు?
ముసలోళ్ళు బతుకోళ్ళు ఉన్నారు, ఏ రేకుల మీద నీళ్ళు పట్టుకొని తాగుతున్నారు.
తాగుతున్నారు.
వాళ్ళు ఏం చేయాలా? ఇవాళకి ఎవడు పట్టించుకోవాలా?
ఇప్పుడు బజార్కి వచ్చిన వాళ్ళే లేరు.
మాది chandarlapadu మండలం అండి, ఎల్ల kottapalem అండి. ప్రీతమైన ఎమ్మెల్యే గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నామండి. మాకు సాగునీటి కోసం పైప్ లైన్లు వేశారండి. 3 నెలలు 4 నెలలు అవుతుందండి కనీసం. ఈ ముసలోళ్ళు, నడవలేని ముసలోళ్ళు ఉన్నారండి. నడవలేని ముసలోళ్ళు ఎడిపోయి తెచ్చుకుంటారండి. ఎమ్మెల్యే గారిని ఒకటే కోరుతున్నామండి, పాపం మా మీద కనుకరు కాకపోయినా వాళ్ళ మీద కనుకరించైనా సరే ఆ నీళ్ళు వచ్చేటట్టు చూడండి అండి. ఇబ్బంది పడుతున్నారండి. ఆ ముసలమ్మ వానీళ్ళు తాగుతుందండి, వడపోసుకొని వానీళ్ళు తాగి తాగు పెట్టుకుంటుందండి ఒక క్యాన్ పట్టుకొని. అవును, ఒకసారి కనుక్కుంచుకుని వీళ్ళ కాళ్ళు అండి ఒక్కళ్ళకి కూడా. మేమంటే వయసు వాళ్ళం బండి వేసుకొని పోయి తెచ్చుకుంటామండి.
అంతేగాని
వాళ్ళకి తెచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారండి?
లేకపోతే.
మొత్తం ముసలోళ్ళే. ఆయనకి అధికారికి ఒకసారి ఫోన్ చేసాం, 2 సార్లు ఫోన్ చేసాం, కనీసం రెస్పాన్స్ కూడా చెప్పలేదండి మాకు.